హాయ్ గైస్, డ్రైయింగ్ గురించి చెప్తాను జరుగుతుంది. డ్రైయింగ్ గురించి నేను ఇంతకుముందు కూడా వీడియోలు చేశాను, బట్ ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ సీజన్లో మనందరికీ తెలుసు పశువులు డెలివర్ అవుతుంటాయి కాబట్టి సో పశువులలో డ్రైయింగ్ అయితే చేయాలి. డెలివరీ అయ్యే ఒక రెండు నెలల ముందన్నమాట. డ్రైయింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. కానీ నాకు తెలిసి విలేజ్లో ఏ రైతు డ్రైయింగ్ అయితే చేయరు. ఒకవేళ మీరు చేస్తే ఎస్ అని కామెంట్ చేయండి. అదేవిధంగా సెమీ అర్బన్, అర్బన్లో కూడా ఈ పదం అంతగా వినబడదు. మేబీ ఆర్గనైజ్డ్ డైరీ ఫార్మ్స్లో ఏమైనా చేస్తారేమో. సో ఫస్ట్ డై డ్రైయింగ్ అంటే ఏందో చెప్తాను అనమాట. ఏంటంటే ఒక పశువు యొక్క లాక్టేషన్లో మూడు వందల రోజులు పాలిచ్చిన తర్వాత పాల కొంచెం కొంచెం తగ్గుతుంటారు, ఆల్మోస్ట్ తగ్గే స్థాయికి వస్తాయి కదా. ఆ సమయంలో మనం ఆ పాలను తీయడం ఆపేయడం అనమాట. ఎట్లా ఆపేస్తారంటే ఫస్ట్ ఆ పాలు తీసే క్వాంటిటీ తగ్గించి తగ్గించి ఫైనల్గా జీరోకి చేస్తుంటారు అనమాట. ఇలా పశువుకి పాలు జీరో పిండడం ఆపేసి ఒక అరవై రోజులు రెస్ట్ ఇచ్చేసి, ఆ రెస్ట్ ఇచ్చిన తర్వాత ఆ సమయంలో ఖచ్చితంగా పశువు ప్రెగ్నెంట్ అయి ఉండాలి. ప్రెగ్నెంట్ అయి ఉంటే అరవై రోజులు రెస్ట్ తర్వాత పశువు మళ్ళీ డెలివరీ అవుతుంది కదా. ఆ సమయంలో ఆ పొదుగులో ఉన్నటువంటి రిపేర్స్ అనేవి బాడీ చేసుకుంటుంది, మన బాడీ కాదు పశువు బాడీ చేసుకుంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ డ్రై కౌ థెరపీ అని కూడా ఉంటుంది అనమాట. సో అలాంటి సమయంలో ఆ పశువు ఒకవేళ పొదుగు వాపు గనక వచ్చినట్లయితే దానికి సంబంధించినటువంటి బ్యాక్టీరియాని చంపడానికి దాని లోపలికి మందులు అయితే ఎక్కివ్వడం జరుగుతుంది. సో ఇది డ్రైయింగ్ ప్రాసెస్. సో ఇది చాలా వరకు చెయ్యరు. ఎందుకు చేయరంటే విలేజ్లలో నేను డాక్టర్ని కాబట్టి నాకు తెలిసినటువంటి ప్రాబ్లం ఏంటంటే పశువులు సాధారణంగా కట్టవు, ఈ మధ్య కాలంలో సరిగ్గా కట్టట్లేదు. కట్టిన పశువుకి తర్వాత మ్యాస్టైటిస్ అనే ప్రాబ్లం వస్తుంది, ఎఫ్ఎండి ఉంటాయి, ఇట్లా చాలా ప్రాబ్లమ్స్ వచ్చి పాల ఉత్పత్తి అనేది తగ్గుతూ ఉంటుంది, ఆటోమేటిక్గా తగ్గుతూ ఉంటుంది. మళ్ళీ నువ్వు వచ్చి మూడు వందలు అసలే పాలు ఇవ్వకుండా చేస్తే ఎవరు ఒప్పుకుంటారు చెప్పండి. అలా డ్రైయింగ్ అనేది చేయకుండా చాలా పశువులు నేను చాలా వరకు చూశాను, పద్నాలుగు నెలలు పదిహేను నెలలు అయితే పాలు తీయడం జరుగుతుంది. ఇది చాలా అన్యాయంలాగా అనిపిస్తుంది కదా. సో దానివల్ల ఏం జరుగుతుంది అంటే రెండో ఈతలు, ఈతలో మీకు పాలు వచ్చేసినాయి, అవి కూడా లాస్ట్ ఈ ఒక లీటర్ రెండు లీటర్ల కంటే ఎక్కువ ఇవ్వవు, ఒకే పూట ఇస్తుంటే చాలా వరకు నేను గమనించిన వాటిలలో. అప్పుడు ఏమవుతుంది, దానికి కావాల్సినటువంటి కాల్షియం అంతా బాడీలోంచి ఎముకల్లోంచి తీసుకుంటుంది. నెక్స్ట్ ఈతలో కట్టదు ఫస్ట్. ఒకవేళ కట్టిన రెండో ప్రాబ్లం ఏమవుతుందంటే డిస్టోకి వస్తుంది, దూడ చిన్నగా ఉండే అవకాశం ఉంటుంది. మూడోది అతి ముఖ్యమైనది ఏంటంటే మెయ్య, దాన్ని ప్రొలాప్స్ ఆఫ్ యూట్రస్ అంటారు కదా, అదైతే హండ్రెడ్ పర్సెంట్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇకపోతే నాలుగవది రీసెంట్ ఆఫ్ ప్ల రిటెన్షన్ ఆఫ్ ప్లజెంటల్ అనమాట, మాయ పడకపోవడం. సో ఈ ప్రాబ్లమ్స్ అన్ని అంటే రిప్రొడక్షన్ తర్వాత ఎన్ని ప్రాబ్లమ్స్ రావాలో అన్ని ప్రాబ్లమ్స్కి కారణం మనం ప్రెగ్నెన్సీ సమయంలో డ్రైయింగ్ ఆఫ్ చేయకపోవడం అనమాట, అంటే పాలను తీయడం వల్ల అనమాట. సో డ్రైయింగ్ ఆఫ్ చేయండి, చేయడం వల్ల పశువు యొక్క ఆరోగ్యం బాగుంటుంది. ఒక మిషన్ ఉంది, ఆ మిషన్ అంటే మనం పాల కోసం తీసుకుంటున్నాం కదా, సో ఒక మిషన్ ఉంది, దానికి మధ్య మధ్యలో సర్వీసింగ్ చేయించాము.